పదవ తరగతి ఫలితాల్లో భాష్యం విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. భాష్యం విద్యార్థిని జి దీపిక ఆరు వందల మార్కులకు ఐదు వందల తొంభై ఏడు మార్కులు సాధించింది. భావన, హరిణ ఐదు వందల తొంభై ఆరు మార్కులతో సత్తా చాటారు. గాయత్రి, లక్ష్మీ హంసిని, అశ్రిత ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను భాష్యం విద్యాసంస్థల అధినేత భాష్యం రామకృష్ణ అభినందించారు. ఇంతటి ఘన విజయానికి తోడ్పడిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు.
విద్యార్థిని జి దీపికాశ్రీ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ తెచ్చుకొని టాప్ మార్క్గా మాకు భాష్యం విద్యా సంస్థల్లో నిలిచింది. కె భావన ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్తో మరి ఆ తర్వాత మార్కు సాధించటం, మరి ఆ అమ్మాయితో పాటు వై షరీనా కూడా ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత yes Gayatri five ninety five, K Lakshmi Hamsini five ninety five, S Ashritha five ninety five, వీళ్ళ ముగ్గురు కూడా ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్తో ఆ తర్వాత మార్కు సాధించడం జరిగింది.